మీ కొత్తకొండ రాజును. కెనడా దేశంలోని torento నగరంలో మా కూతురు దగ్గర ఉండడం జరిగింది. ఈసారి దసరా అనేది తెలంగాణలో చేసుకోలేదు. కొంత వెలితిగా ఉన్నప్పటికీ ఇక్కడ శృంగేరి కమ్యూనికేషన్ సెంటర్ అంటే శృంగేరి పీఠానికి అనుబంధంగా ఉన్నటువంటి భక్తులందరూ కలిసి ఇక్కడ ఒక దేవాలయం నిర్మాణం చేసుకున్నారు. ఆ విషయం చెప్పబోయే ముందు మీ అందరికీ మనము ప్రతి ఏకాదశికి భజన నగర సంకీర్తన చేసుకుంటున్నాం కాబట్టి ఆ భక్తులందరికీ కూడా ఏకాదశి శుభాకాంక్షలు మరియు విజయదశమి శుభాకాంక్షలు. నా siddipet ప్రజలందరూ కూడా బాగుండాలి. Me Srinu the traveller ప్రేక్షకులందరూ కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు కోరుకుంటుంది నా ధర్మం. ఆ రకంగానే నేను కూడా కోరుకుంటున్నాను అందరూ బాగుండాలని. ఇకపోతే ఈ torento నగరానికి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి శృంగేరి కమ్యూనికేషన్ సెంటర్కు విజయదశమి రోజు వెళ్ళడం జరిగింది. అక్కడ శారదామాత ప్రధాన దేవాలయం, శారదామాతకు పూజలు చేశారు, రథోత్సవం జరిగింది. ఆ దేవాలయంలో ఆదిశంకరులు, శివుడు, హనుమంతుడు, రాధాకృష్ణులు, ఇలాగా భారతి తీర్థస్వామి, విధుశేఖర భారతి స్వామి వీళ్ళ విగ్రహాలు కూడా ఉండడం, వారందరినీ దర్శించుకోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడ అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. చాలా అద్భుతంగా విజయదశమి రోజున అమ్మవారి దర్శనం కావడం చాలా ఆనందంగా ఉంది. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ మీద, మా మీద, అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ ఏకాదశి మరియు విజయదశమి శుభాకాంక్షలు. ఇంకొక విషయం ఏంటంటే, ఇంత మీ శ్రీ the traveller వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలను విరివిగా వారి ఛానళ్ళందు చిత్రీకరించి మనందరికీ చూపడం జరుగుతున్నది. కాబట్టి ఇటువంటి ఛానల్ని మనం అందరం ఆదరించాలి, గౌరవించాలి. కాబట్టి వాళ్ళ కార్యక్రమాలను వీక్షిస్తున్నప్పుడు, చూస్తున్నప్పుడు ఒక లైక్ కొట్టడం కానీ, ఒక షేర్ చేయడం కానీ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీకు అందాలంటే మీరు సబ్స్క్రైబర్గా ఉన్నప్పుడే ఆ కార్యక్రమాలు మీరు చూడగలుగుతారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు, శుభాభివందనాలు.